Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసేది ఎక్కువగా రైతుల గురించి చేస్తామన్నమాట. మా ఆల్మోస్ట్ మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటారు, పూలు ఏ విధంగా పండుతున్నాయి, ఏ మందు కొడుతున్నాను ఏంటి అనేది ఆల్మోస్ట్ చాలామంది ఫాలో అయ్యేటోళ్ళు అయితే ఖచ్చితంగా రైతుల గురించి అని మీకు తెలిసి ఉంటుంది, ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది మీకు.
హలో ఈడన్నాడు
ఇప్పుడు వచ్చేసి నేను ఒక రైతు దగ్గరికి వచ్చానండి. రండి మీరు కూడా. ఒక రైతు దగ్గరికి అయితే వచ్చాను. రైతు పేరు వచ్చేసి చెప్పండి.
శేఖర్.
శేఖర్, కమ్మన్న గారి శేఖర్ అన్నమాట.
శేఖర్
ఈ రండి మీరు రండి.
గుర్రప్ప.
గుర్రప్ప.
గుర్రప్ప, క్లోజ్గా రండి ఇట్లా. గుర్రప్ప అన్నమాట. ఇంకా తాత గురించి తెలిసిందే. ఈయన వచ్చేసి మీ పేరు విన్నారు కదా.
సామేలు.
సో ఈరోజు మనము ఒక ఇంటర్వ్యూ అయితే చిన్న ఇంటర్వ్యూ అయితే పెట్టబోతున్నాము. ఎందుకంటే నిన్న రైతు వచ్చేసి మనకి అడిగినారన్నమాట, కాకరకాయ, సొరకాయలు, బీరకాయలు ఏంటి ఎట్లా, ఆ బెండ దాని యొక్క కష్టం ఎట్లుంటుంది వెనకాల మనం పండిస్తున్నాం అనేది చాలామంది చూసేటోళ్ళకి పండిస్తున్నారు బాగా కాపు వస్తుంది అనేది అయితేనే తెలుస్తుంది.
బెండ.
దాని వెనుక రైతు యొక్క కష్టం ఎంత ఉంటుంది, ఎంత సఫర్ అవుతున్నారు, మందులకి మాపులకి ఎంత ఎంత పెట్టుబడి అవుతుంది, గుత్తకి ఎంత అవుతుంది అనేది మనము ఈ వీడియోలో లాస్ట్ లాస్ట్ వరకు తెలిసి మీరైతే ఖచ్చితంగా చూడండి.
కనపడుతున్నా కనపడాలి.
నేను అడుగుతాను ఏంటి ఎట్లా అనేది ఏ టు జెడ్, మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని ఖచ్చితంగా చూడండి. పేరు వచ్చేసి శేఖర్ అన్నమాట. ఇది మొత్తం ఎంత ఉంటుంది బిట్టు?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాల బిట్టు అంట. మీకు ఈ ఐడియా ఎట్లా వచ్చింది? దీంట్లో మనము బీరకాయలు కానీ, సొరకాయలు కానీ, బెండకాయలు కానీ చాలా రకాల ఉన్నాయండి ఇందులో వెజిటేబుల్స్. నేను మళ్ళీ తిరిగి చూపిస్తాను మీకు. వీడియోని అయితే ముందు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం రైతు చెప్పే దాన్ని బట్టించి వేరే వాళ్ళు కూడా పంటలు వేసుకుంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నమాట ఈ వీడియో. ముందు రైతు మాటల్లో ఏం చెప్తాడు ఏంటి అనేది ముందు మనం తెలుసుకుందాము. ఐదు ఎకరాల బిట్టు అన్నమాట ఇది. ఐదు ఎకరాల బిట్టులో ఐదు రకాల పంటలు ఉన్నాయి, అవి మళ్ళీ చూపిస్తా. శేఖర్ అన్నమాట పేరు వచ్చేసి. ఈ సొరకాయలు నాటి ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులు అవుతుంది?
సొరకాయలు నాటి ఇప్పటికి ఇది ఈ సొరకాయ నాటి నెల అయింది.
నెల అయింది.
నేతది.
ముప్పై రోజు
నేతది
ఆ ముదురుది నాటి రెండు సంవత్సరం రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. ఆ బీరకాయలు
బీరకాయ నాటి కూడా రెండు రెండు నెలలు అయింది.
రెండు నెలలు. రెండు నెలలకి దిగుబడి వస్తుందా?
నలభై రోజులకే దిగుబడి కటింగ్ చేయొచ్చు.
ఓకే, నలభై రోజులకి బీరకాయలు కానీ సొరకాయలు కానీ కాకరకాయలు కానీ కటింగ్ చేయొచ్చు అనమాట.
కటింగ్
దీనివల్ల మనకి ఏమన్నా ఎఫెక్ట్ ఉందా?
అది నేను పోతాను పని చేసుకో.
అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా? లేకపోతే చెట్లు భంగం అవ్వడం కానీ, లేకపోతే నీళ్లు ఎక్కువగా పెట్టడం కానీ, అట్లా ఏమన్నా పెట్టినప్పుడు ఏమన్నా ప్రాబ్లమ్స్?
ఈ బీరల్లా ఎంతసేపు ఉన్నా కానీ చూసి మెత్తనంగా మందులు కొట్టాలా. బీర బీరకు ఏమొకరు డోసు ఎక్కువైనా కానీ తట్టుకోలేదు.
గట్టిగా చెప్పు, దాంట్లో వినపడతాయి
హ్మ్.
డోసు ఎక్కువైనా తట్టుకోలేదు బీర.
గట్టిగా చెప్పు.
ఓకే.
మళ్ళీ కాకర ఉంది, కాకర ఏం లేక ఎక్కువైనా తట్టుకుంటుంది, తక్కువైనా తట్టుకుంటుంది. కాకర మూడు నెలలు కాస్తుంది.
ఓకే.
బీర వచ్చేసి ఒక నెల రోజులే కాసేది.
ఓకే. హ్మ్.
సొరకాయ ఉంది, సొరకాయ కూడా రెండు నెలలు కానీ మూడు నెలలు కాస్తుంది బాగా వాతావరణం వాళ్ళకి అనుకూలంగా ఉంటే.
హ్మ్.
బెండ ఉంది, బెండ కూడా రెండు నెలలు దిగుబడి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అన్ని దానికంటే పెట్టుబడి ఎక్కువ అంటే ఒక బీరకే పెట్టుబడి ఎక్కువ.
బీరకి పెట్టుబడి ఎక్కువ. ఓకే.
ఇప్పుడు బీరకు కనీసం అంటే ఎకరా విన్నే కట్టెలు కానీ అవి కానీ లక్ష రూపాయలు పెట్టిన పెట్టుబడి.
డన్. ఓకే.
ఇప్పుడు బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు అంటారు కాబట్టి మార్కెట్లో వాళ్ళేమో అరవై రూపాయలు అమ్ముకుంటేనే మనకు ఇరవై రూపాయలు ఇస్తున్నారు.
ఆ! రైతు యొక్క బాధ తెలుస్తుంది గదా!
ఇప్పుడు కాకర వచ్చేసి ఇరవై రూపాయలు అంటున్నారు.
హ్మ్.
కాకర కూడా లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం. ఒక పందిరి కానీ ఒక కట్టెలు కానీ
హ్మ్. హ్మ్.
అన్నీ అవుతుంది మరి.
హ్మ్.
ఇవన్నీ మొత్తం ఒక పార పని కానీ కూలీలు మందులు స్ప్రేయింగు
కట్టెలు గిట్టెలు కందెలు
హ్మ్.
ఇవన్నీ
మందులు కొట్టాలి కదా, మందుల ఖరీదు కూడా చాలా
మందులు.
మందులు కానీ
హ్మ్.
ఉంటుంది కదా.
ఒక గుత్త వచ్చేసి ముప్పై వేలు ఇప్పుడు గుత్త.
ఇవ ముప్పై వేలు అంటే ఇక్కడ వచ్చేసి బోర్లున్న ప పొలాలకైతే ముప్పై వేలు అండి. బోర్లు లేని పొలాలకైతే ఇరవై ఐదు వేలు అట్లా ఆ మధ్యలో ఉంటది.
ఇరవై వేలు.
ఇరవై వేలు ఇరవై ఐదు
ఆ! అట్లా ఆ మధ్యలో ఉంటదన్నమాట. చూసారు గదా! రైతు యొక్క ఆవేదన అట్లుంటది. సేమ్ మాకు పూల చెట్లుకి పూలు కాసినప్పుడు రేట్లు ఎట్లయితే ఉండవో, సేమ్ ఇదే పరిస్థితి అన్నమాట. ఇక్కడ రైతుల దగ్గర వచ్చేసి ఆహ్, ముప్పై రూపాయలకి, ఇరవై ఐదు రూపాయలకి వేపించుకొని కో వాళ్ళు అమ్ముకునేటోళ్ళు బిజినెస్ బాగా ఎక్కువగా ఆహ్, చేసేటోళ్ళైతే అరవై రూపాయలకి, డెబ్బై రూపాయలకి ఆల్రెడీ మనం సంతలో గూడా చూపిచ్చాము.
ఇరవై రూపాయలు వ్యాపారస్తులు.
సంతలో గూడా ఏ పావు కేజీ అయితే ఇరవై రూపాయలు, అర్ధ కేజీ అయితే ముప్పై రూపాయలు. ఇప్పుడు సంతలో ఒక మూడు వారాల నుంచి చూస్తున్నాం మేము గూడా. ఇట్లుంటదండి. దీనికి మందులు గాని ఏ టు జెడ్ క్యారీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము పొలాన్ని చూపించకుండా, మాట్లాడుకుంటా నేను ఏ టు జెడ్ చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకొక రైతు పేరు వచ్చేసి గుర్రప్ప గుర్రప్ప.
గుర్రం.
సో తను ఏం పంట పండిస్తాడనేది మనము తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నాకు ఒక ఎకరా పొలం ఉన్నది.
ఓకే.
దాంట్లో మినుము వేసినాను.
హ్మ్.
ఆ మినుము విత్తనానికి పదహైదు వందలు ఖర్చు వచ్చింది. దా మినుము విత్తనం
పదహైదు వందలేనా?
మినుము విత్తనం.
తను మొత్తం చెప్పు పెట్టుబడి.
విత్తనం గురించి దానికి సేద్యాలకు అది ఇది టిల్లర్ కొట్టడము, గొర్రు కొట్టడము అన్నీ వచ్చేసి మొత్తం విత్తనం ఖర్చు మొత్తం పదివేల దాకా ఖర్చు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీరా పూత వచ్చే దశలో వాత ప్రకృతి పరంగా వర్షాలు పడి కొద్ది పూత రాలిపోయింది మొత్తం మీద. ఆ పంట దిగుబడి మనం వేసిన పంట దిగుబడి వస్తుందో రాదో కూడా తెలియదు అయోమయంలో.
హ్మ్. అదండి. ఈ సంవత్సరం అయితే కొన్ని మినుము తోట నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను. ఆ శాంతినగరం పొలం సైడు కొన్ని కొన్ని పొలాలైతే పసుపు కలర్‌లో చేంజ్ అయిపోయి ఆహ్, దిగుబడి అనేది సరిగ్గా లేదనమాట. పచ్చి పచ్చి చెట్లే ఉన్న పొలాలే మిషన్‌తో కోపిచ్చేస్తున్నారు. ఆల్రెడీ ఆ బిట్టు మొత్తం ఖాళీ అయిపోయింది ఈరోజు సగానికి సగము.
ప్రతి ఒక్క రైతు ఈ సంవత్సరము చాలా నష్టపోతున్నారండి. రైతులైతే చాలా వరకు ఏ పంట వేసినా కూడా సరిగ్గా దానికి మించిన అవగాహన ఉన్నా కూడా దిగుబడి లేక మందులు కొట్టుకొని మందులకి చాలా డబ్బులు అవుతాయి.
దిగుబడి రావడం లేదు.
ప్రతి ఒక్కటి మినుమైనా కానీ తక్కువ అంచనా వేయకూడదు. చాలా అంటే చాలా కష్టపడాలి మినుముకైనా కానీ ఏ పంటకైనా కానీ అండి. ఇప్పుడు నేను నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, పూల చెట్లలో ఎంత కష్టపడతాను ఏంటి అనేది, సేమ్ అదే ప్రతి ఒక్క రైతు కూడా అట్లాగే కష్టపడతాడు. రైతు అనేటోడే కష్టపడతాడు ఒక మాటలో చెప్పాలంటే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడున్న కాకరకాయ, బీరకాయ, సొరకాయ, బెండకాయ అవల్లా చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పొలం మొత్తము ఈ శేఖర్ శేఖర్ వాళ్ళ పొలం అన్నమాట.
సరే.
మీరైతే స్కిప్ చేయకుండా రైతు నెంబర్ వన్ రైతు అన్నమాట. చూడండి, వీడియో కొంచెం లెంత్గా అవ్వచ్చు, మీరైతే ఎక్కడ స్కిప్ చేయకండి.
లోపలికి పోదామా వద్దా కొద్దిగా?
చూపిద్దాం కాపు ఎట్లుంది ఏంటి అనేది, దిగుబడి ఎట్లుంది అనేది బాగా చూపిస్తే మేలు.
లోపల కష్టం లేదు. కాయలు పట్టుకొని చూపి, కాయ ఈ సైజు ఉంటుంది, ఈ సైజు ఇంత ఖర్చు వస్తుంది.
ఇదేనండి, ఇది పందిరి వేసినారన్నమాట. కట్టెలు కాకరకాయలతో పందిరి అయితే వేసిన, కాకరకాయల తీగలకి పందిరి అయితే వేశారు. ఎందుకంటే ఇది నేల మీద ఉండకూడదు అన్నమాట. నేల మీద ఉంటే దిగుబడి సరిగ్గా రాదు. తెల్ల పూ మనకి జాజి పూల పొలానికి తెల్లపొడ ఎట్లయితే వస్తుందో సేమ్ దీనికి కూడా తెల్లపొడ అనేది అట్లాగే వస్తుంది అనమాట. ఏ తీగ చెట్టుకైనా, అంటే ఇవి తీగ చెట్లు కదా, మ్యాక్సిమం తీగ చెట్లు అనేటివి నేలపైన ఉండకూడదు. ఎక్కువగా ఇట్లా పందిరి వేసే పెడతారనమాట ఎక్కడైనా కానీ. ఈ కట్టెలకి మొత్తము లక్ష రూపాయలు అయిందంట. రైతు చెప్పిన మాటల్లో మనం విన్నాం కదా, లక్ష రూపాయలు అయింది, వన్ ల్యాక్. ఇప్పుడైతే ఏంటి ఎట్లా అనేది నేను చూపిస్తాను. వాటర్ అయితే పెట్టారన్నమాట చెట్లకి.
లేదులే, యువతకి దారితే లేవులే, చెప్పులు వేసుకుని రా.
ఓకే ఓకే ఓకే
ఈ పళ్ళు పెట్టలేదు.
ఇట్లా ఉంటుందండి కాకరకాయ పొలము. అది చూసారు కదా, మొత్తము కాకరకాయ పొలం అయితే ఇట్లాగే ఉంటుంది. అట్లాగే ఉండండి. సేమ్ ఇక్కడ నుంచి ఇంకా లాస్ట్ వరకు సేమ్ అండి. ఇంకా ఇదే ప్రాసెస్లో అక్కడ అడ్డం పెట్టిన కట్టెలు ఉన్నాయి కదా, ఆ కట్టెలు దానికి సపోర్ట్ అన్నమాట. వేరే అదే ఇక్కడ ఉన్న గాలికి కింద పడకుండా ఇట్లాగా ఇట్లాగా చూపించాను కదా, ఇట్లా అడ్డం పెడతారన్నమాట గాలికి కింద పడకుండా, ఎంత గాలి వచ్చినా కూడా.
గాలికి కింద పడకుండా
సో ఇట్లాగే ఉంటుంది. దీనికి మళ్ళీ జాలర్లు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ఇక్కడ కన్ చిన్న
జాలేదే ఇది ఎలా?
వల నెట్టు నెట్టాను
జా వల వల
ఇది వలను
నెట్టు
ఇక్కడ జా ఇక్కడ వల అనేది కూడా పెట్టారు చూడండి.
నెట్టు నెట్టు.
ఎందుకంటే ఇవి తీగలు చక్కగా పోవాలంటే ఖచ్చితంగా ఇటువంటివి యూస్ చేయాల్సిందే ఖచ్చితంగా.
అది. ఇంకా ఇదే ప్రాసెస్ అండి. ఇంకా లాస్ట్ వరకు ఇట్లాగే ఉంటుంది, ఇదే ఇట్లాగే ఉంటుంది.
నీకు బాగా కనరావాలంటే ఆ సందులో పోతే నీకు భలే చూపిస్తావు. అవతల అవతల రా, అవతల వస్తే నీకు పైకి ఎత్తే చూపిస్తావు చేనును.
కట్టెలకు
ఇక్కడ ఫ్రీగా ఉందండి బాగా.
ఇంకా నువ్వు ఇటు ఎత్తినావు అనుకో మొత్తం కనపడుతుంది ప్లేసెస్.
ఇదిగోండి కాకరకాయలు.
ప్లేసెస్ పైకి ఎత్తినావు అనుకో మొత్తం కనపడుతుంది సంపు.
పైకెత్తు,
చూపిస్తా చూపిస్తా కొద్దిగా ఇట్లా తీసుకుంటా పోతే చూడండి కాకరకాయ తోట.
ఇక్కడ ఎక్కువ పెట్టు, ఇట్లా ఇట్లా
చూపిస్తా చూపిస్తా,
వంచు కిందికి,
వంచుతా వంచుతా
వంపు పెట్టు కొంచెం. వంపు పెడితే కనపడుతుంది.
మొత్తం కనిపిస్తుందిలే, ఎక్స్పీరియన్సే. చూసారు కదా మొత్తము అది. నెక్స్ట్ ఇటు పోతే ఇంకా వేరే ఏమన్నా పంటలు ఉన్నాయా?
సొరకాయ.
పద పోదాం పదండి. రామని చెప్పు ఆ పెద్ద మనిషిని కూడా.
ఓ గురపన్నా,
రాండి రాండి రాండి.
రైతు పడే కష్టం గురించి పాట పెట్టాలి. నువ్వు దూరి దూరిపోతున్నా అంటే ఏంది బాగా ఎంజాయ్ చేస్తున్నాడు రైతు అనుకుంటాడు.
నా కొడుకు ముసలికి సార్ అందరూ
మాట్లాడినాడు. ఒక ఎకరాకు లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది
పైకి పెట్టు,
లింగం పోటీ కటింగ్ రోడ్డు కటింగ్ కటిగా సరిపోయిందని చెప్పాలి. ఇచ్చిన ఆదాయము కట్టెలకు ఆ బజార్ లింగమయ్య, బజార్ సోమన కొడుకు లింగమయ్య, ఆయనకు ఖర్చులకే సరిపోయింది.
మన దానికి.
ఆయనకు రోజు పనులు పనులు
ఇక్కడ మనం అయితే ఇప్పుడు కాకరకాయ పొలం అయితే దాటేసి వచ్చాము.
పనులు.
ఆల్రెడీ నిన్న చూసింటారు మీరు వీడియోలో. నరసింహ కదా.
సొర నాదే,
<laughs>
సొర నాది. కాకర గురప్ప శేఖర్ది వచ్చేసి అది ఏది బీర
ఆ, ఆ.
సొరకాయ నాది.
ఇదిగోండి ఇది సొరకాయ పొలం అన్నమాట. చెట్లు చూడండి ఒకసారి, తీగ చెట్లు.
ఈ పంట తర్వాత ఎవరికి నాటడం,
ఉమ్.
తీసేసి వరి నాటుతారు
తర్వాత ఎవరికి నాటడం.
సొరకాయ చెట్లు అండి. ఇట్లా నేల మీద ఉండడం వల్ల ఏం ఎఫెక్ట్ కాదా?
వరి వరి వేయాలా ఏమంటే వేసుకునే ఏమన్నా ఖర్చులకు గిర్చులకు తిన్నికే
ఓకే. ఆ,
నీకు ఆ బజార్ లింగమయ్యకు ఏమన్నా పిల్లలు వెళ్తాయి.
ఏదైనా. ఈ సొరకాయ వచ్చేసి ఆరు రూపాయలు, వాళ్ళు వచ్చేసి ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు అమ్ముకుంటారు.
ఆరు రూపాయలు అమ్ముకుంటారు.
ఏం కష్టపడాలి ఇట్లా.
సొరకాయ రైతు సొరకాయ రైతుల దగ్గర వచ్చేసి ఆరు రూపాయలకు తీసుకుంటారు.
కేజీ మాకైతే ఆరు రూపాయలు, వాళ్ళకైతే కేజీ పదహైదు. మార్కెట్లో
పదహైదు ఇరవై
ఉమ్, మామూలుగా మార్కెట్లో అయితే పదహైదు నుంచి ఇరవై
మార్కెట్లో పదహైదు ఇరవై.
ఇరవై రూపాయలు అమ్ముకుంటారు.
వరకు అమ్ముడు పోతుంది అనమాట. ఎక్కువగా ఈ సొరకాయని దాల్చాలలో సాంబార్కి అట్లా యూజ్ చేస్తారండి.
హోటళ్ళకు
ఉమ్.
చాలా నష్టం.
రోడ్డు వరకు రోడ్డు వరకు
ఇదల్లా సొరకాయ పొలం అండి. చూసింటారు పిందెలు.
పొలం
సొరకాయ పొలం మొత్తం తిప్పు ఇట.
పక్కకు రెండు మూడు వందల అరవై దాంట్లో ఉండి నాకు మమ్మల్ని ఉండి మమ్మల్ని ముగ్గురిని ఆవాజ్
నీకు
మొత్తం సొరకాయ పొలమే.
ఏ ఉండదులే,
ఇది వచ్చింది బాగా ఈరోజు.
అది ఆయన తీ బాగా, ఆయన చూపెట్టు బాగా. నువ్వు వంగబడి చెప్పు
వర్షాలకు పూత పిందె మొత్తం రాలిపోయినా ఏం లేదు దిగుబడి.
చూపి కాయలేదు ఏం లేదు.
కాదు, నువ్వు వంగబడి తీగలు ఎత్తి చూస్తుండు, ఏమున్నాయా ఎట్లున్నాయా అని ఎత్తి
చూపి అట అట్లా అట్లా.
అంటే చెప్పకూడదు,
చూసుకుంటుండు. ఆ?
వర్షాలకు
చెప్పాలి అట్టే చెప్పాలి. యూట్యూబ్లో
అంటే చూపియాలన్నమాట.
వర్షాల తాకిడికి కాయ.
సార్ వీడి వచ్చి ఏంటంటే చెప్తుంటే
చూపియాల నీవు.
పంట గురించి అవగాహన పెరగాల మనిషికి.
హ్మ్.
మనము ఏం చెప్పాలని చెప్పాలి ఏంటంటే అది అడ్డగోలు తిప్పుకోదా కాయ కాయ
చూపెట్టు చెప్పు మరి వంగబడి.
హ్మ్.
కరెక్టే కదా.
కరెక్టే.
అది ఇప్పుడు ఏమంటారు, ఎవరు అవునాయి నాయలు కోతినాయలు అనుకుంటారు.
మా బాధ ఈ విధంగా ఉంది.
పైకి
ఇదంతా సొరకాయ పొలమేనండి. మట్టసంగా ఒక అర్ధ ఎకరా బిట్టున్నట్టుంది ఇది.
ఆడి దగ్గర ఎక్కువ ఉంటుంది,
అర్ధ ఎకరా బిట్టు.
ఎక్కడన్నారా
ఆ?
ఎకరన్నర అంట.
ఎ- ఎకరన్నరనా? ఆ! ఎకరన్నర బిట్టంట ఇది సొరకాయ పొలం. ఆడి వరకు కనిపించేదల్లా సొరకాయ పొలమే.
ఎత్తు వరకు రోడ్డు వరకు
హ్మ్. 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 ఇప్పటికి మనం రెండు పంటలు అయితే చూపించాము. రైతు ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది అయితే
గడ్డి పడి కలుపు గడ్డి వచ్చింది,
సొరకాయ కాయలు.
ఇట్లా ఉన్నాయి చూడండి కాయలు అయితే. బాగానే ఉన్నాయి కానీ కొద్దిగా వర్షం వల్ల ఆ,
కాయలు పడినాయి. వర్షం ఎక్కువ అయ్యి అక్కడ కలుపు గడ్డి వచ్చేసింది. దాన్ని మందు కొట్టనీకి లేదు, ఏం చేయనీకి లేదు, ఇబ్బంది.
ఏం చేయనీకి లేదు.
చూడు రైతు కష్టము ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
నువ్వు నువ్వే గట్టిగా చెప్పు ఒక్కరు అట్ట పట్టుకొని, పట్టుకున్నప్పుడు నువ్వు కూడా గట్టిగా చెప్పు, గట్టిగా.
ఏ పంటకు తగ్గ కష్టం ఆ పంటకు ఉంటది. ఏ పంటకు తగ్గ కష్టమో ఆ పంటకైతే ఉంటది ఖచ్చితంగా.
ఇంకా గట్టిగా చెప్పాలా?
మాట ఒకరు గట్టిగా అయితే
ఇది వచ్చేసి పెసర అండి, పెసర పొలం.
సాటి
అది మినుము
హ్మ్.
ఇసరలే పచ్చ
పెసరా.
ఇది వచ్చేసి బెండకాయ పొలం అండి.
చెప్పు దీని గురించి. ఇంకా
దొండకాయ పొలం ఇది వచ్చేసి.
ఈ స్థలాల్లో బాగా కనపడతాయి.
హ్మ్.
ఈ ఐదారు సార్లు
కలుపు తీయలేదు కాబట్టి
చిన్న చెట్లు అండి, బెండకాయలు నాటినారు దీంట్లో చూడొచ్చు.
ఎండకు ఈ విధంగా భోజనాలు కొట్టి పక్కన నాటుతారు.
హ్మ్. లాస్ట్ లాస్ట్ లాస్ట్లో లాస్ట్లో పోదాంలే, ముందు వీడియోలు తీసుకొని.
ఇట్లా బోజలు కొట్టడం
ఈడ గడ్డి దీంట్లో గడ్డి మొక్క కనపడుతుంది, దాంట్లో మొక్క
శేఖర్
ఆ?
కనపడుతుంది బాగా.
ఆ?
భోజనాలు కొట్టడం ఉపయోగం.
కాదు, ఇప్పుడు ఖచ్చితంగా ఇట్లా బోజలు కొడితేనేనా నిలబడేది ఇది?
భోజనాలు కొడితే రెండు మిగతా ఆవుల పక్క నాటుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది,
సింగిల్ సాల్ కొడితే దిగుబడి తక్కువ వస్తుంది.
తక్కువ.
నీళ్ళు పారడానికి
ఇది ఎంత ఎంత ఉండొచ్చు కేజీ?
కేజీ రైతు కాడ పదహైదు నుంచి ఇరవై, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయల కాడికి నడుస్తుంది.
ఓకే.
ఆ రేటుకు ఆ రేటు
ఉమ్.
ఏ రోజు రేటు ఆ రోజు.
రోజు రేటు కొంచెం.
ఉమ్.
ఇవాళ ఉన్న రేటు రేపులా, రేపు ఉన్న రేటు ఎల్లుండి.
సో చూసారు కదండి, ఇట్లా ఖచ్చితంగా ఒక బోజ అనేది కొడతారనమాట. బోజకి ఆ సైడు ఈ సైడ్ అయితే విత్తనాలు నాటుతారు. ఎందుకంటే దిగుబడి కోసం అనమాట. కేజీ ఇవి కూడా పది నుంచి పదహైదు నుంచి ఇరవై వరకు ఉండొచ్చు అంటున్నారు రైతులు.
దిగుబడి కోసం మళ్ళీ ప్లస్ నీళ్ళు కట్టుకోవడానికి, నీళ్ళు పారడానికి,
ఉమ్. ఆ, నీళ్లు పారనికి, నీళ్లు పారనికి కూడా అంట.
నీళ్లు పారేదాని
నీళ్ళు పారడానికి
నీళ్లు పారేదానికి దానికి
ఆ.
అట్లా అవకాశం
కలుపు
ఉమ్.
సులువుగా ఉంటుంది.
ఉమ్.
అట్లా
అది సొరకాయ నేతైట్ అండి, ఇది నేతైట్.
సరే.
నేతక నేత
అది చూసారు కదా. అంటే అక్కడ మనము కాయలు కాసిన పొలం అయితే చూపించాం కదా. ఇది చిన్న చెట్లు అన్నమాట. ఇంకా మనకి పూతకి పిందెకి అయితే రాలేదు సొరకాయలు.
నేత
నేత తోట మొత్తం
ఆడ గడ్డి మొలిచింది, ఇది గడ్డి మొలిచింది నాలుగు.
ఇక్కడ కలుపు తీసినాక
కలుపు తీసినారు అక్కడ.
అది కలుపు తీసిండ్రు ఆడ.
తీసినట్టున్నాడు, వర్షం పడినది, వర్షం
కలుపుకి, మందులకి, ప్రతి ఒక్క దానికి రైతు యొక్క కష్టం, రైతు యొక్క బాధ ఒక రైతుకే తెలుస్తుందండి ఖచ్చితంగా.
కలుపు తీసినాకనే వర్షం పడినట్టుంది.
ఇప్పుడు
నీళ్ళు పడిపోయి
చూడండి, కలుపు ఎక్కువగా ఉండడం వల్ల దీంట్లో అక్కడ ఎద్దులతో సేద్యం చేపిస్తున్నారు అనమాట.
అది చేస్తే పోతుంది అట్లా గడ్డి అంతా.
కనిపిస్తుందా?
ఇది ఒక పెద్దగా
ఇట్లా
సేద్యం చేయడం వల్ల కలుపు నివారణకు అని చెప్పచ్చు.
ఉమ్, ఇట్లా సేద్యం చేసిన తర్వాత మళ్ళీ కలుపు తీపిస్తారనమాట. ఇట్లా ఎద్దులతో చేపిస్తారు సేద్యాన్ని అయితే. చిన్న చిన్న మొక్క అట్లాంటిది ఏమన్నా ఉంటే కలుపు మొక్క పోతుంది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా ఎట్లా ఏంటి అనేది మొత్తము కలుపు అయితే పోవడానికి, కలుపు తీసుకొని తీసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఎద్దులతో సేద్యం అయితే చేపిస్తున్నారు.
తెగటం
ఓకే, ఇది వచ్చేసి బీరకాయ తోట అనమాట. సేమ్ మనం కాకరకాయ తోటని ఎట్లయితే చూపిస్తామో సేమ్ అదే విధంగా పందిరేసి అంతా సెట్ చేశారు. దీనికి కూడా వచ్చేసి ఒక లక్ష రూపాయలు అయితే పెట్టుబడి అయిందన్నారు. ఓన్లీ కట్టెలకే లక్ష రూపాయలు పెట్టుబడి అయిందని రైతు చెప్పారనమాట.
ఆహ్, సేమ్ తీగ చెట్లు కాబట్టి నేల మీద మనకు పనికి రావండి. ఎందుకంటే పెట్టుబడి అంతగా దిగుబడి ఆహ్, పెట్టుబడి పెట్టినా కూడా దిగుబడి అంతగా ఉండదని చెప్పేసి ఇట్లా కట్టెలకైతే ఆ తీగల్ని ఆ!
పందిరి వేసుకుంటే, తీగల పందిరి వేసుకుని పెట్టుకుంటే కాయ నిలబడుతుంది,
పెట్టేశారు. చూడండి ఒకసారి.
నాలుగు అడుగులు ఒక కట్టె,
పైకి ఎంత
ఉంటుంది.
నాలుగు అడుగులు కదా.
ఆ వాళ్ళకి వాళ్ళకి
లాస్ట్ వరకు చూడండి వీడియోలని.
అటు పైకి తిప్పు.
ఇట్లా.
ఆడికి ఆడికి తిప్పు బాగుంటుంది. వాళ్ళకి వాళ్ళకి ఆ స్తంభం కాడ ఖాళీ ఖాళీగా నిలబడి తిప్పితే బాగా కనపడుతుంది.
ఇదో.
కాబట్టి ఇంటికాడ దొరికితే అప్పుడు అవతారం వాడు.
ఎలకలు ఉన్నాయి.
ప్రతి ఒక్క దాని నుంచి వానకి, ఎండకి ప్రతి ఒక్క దాని నుంచి కాపాడాలండి దీనిలోని. ఎందుకంటే ఇది ఓన్లీ ఒక్క నెల కాపే. నెల కాపుని మంచిగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వచ్చిన కాడికైనా కానీ.
వర్షం పడి ఇట్లా దెబ్బ తినేది అలా.
హ్మ్.
వర్షం ఎక్కువ, తేమ శాతం ఎక్కువ.
వర్షానికి దెబ్బతింటాయి.
తొడిమె తొడిమె చెడిపోయింది చూడండి వర్షం వల్ల.
కోతన కోసిండ్రా?
మొన్న నాన్ స్టాప్‌గా ఒక నాలుగైదు రోజులు పడ్డాయి కదా వర్షాలు. సో దానివల్ల ఎఫెక్ట్ ఇట్లా చాలా ఉన్నాయండి. ఇట్లా కానీ అయితే ఖచ్చితంగా రైతులకు చాలా దెబ్బ అన్నమాట. ఇట్లా ఉండకూడదు.
వాతావరణం బాగా
ఆ! వాతావరణం బాలేదు కాబట్టి ఇట్లా.
వాతావరణంలో మార్పు వల్ల ఇట్లా ఉంటుందని.
హ్మ్.
రైతు ఆవేదన.
ఇదో ఇట్లా అయితది. నా చేతిలోనే ఇప్పుడే టూ నా చేతిలో రెండు ఉన్నాయి. ఇంకా మనం చూడనివి ఎన్ని ఉన్నాయో. హ్మ్.
ఇట్లా అయిపోతున్నాయి. వర్షం ఎక్కువ సరికి తేమ శాతం ఎక్కువైంది, ఇట్లా అయిపోతున్నాయి చేనులో.
హ్మ్.
కంటిన్యూగా ఆడికి వారం వారం మందులు కొడుతున్నాయి.
తెగులు వచ్చింది వాటి.
కంటిన్యూగా వారం వారం అయితే మందులు కొట్టాల్సిందే అంట.
నాలుగు రోజులే మందు కొట్టే తీరకు ఐదు రోజులు.
హ్మ్. నాలుగు రోజులు అంట.
దిగుబడి వచ్చే టైంలో వానదేవుడు దెబ్బతీసినాడు.
హ్మ్.
మంచి దిగుబడి
హ్మ్.
పంట కోత సమయంలో.
చూడండి. ఇక్కడ కూడా చూడండి.
మళ్ళీ తగ్గదు.
నీళ్ళ తోట
హ్మ్.
బుడద నిన్న.
హాయ్ గొల్లతో ఏం చేస్తున్నావు?
ఏ.
మనం ఇప్పుడు పందిరిలోకి అయితే దూరాము. రెండు సార్లకి ఒక పందిరి మాదిరిగా చేశారండి ఇది. చూడండి. ఇట్లా పందిరిలో ఇట్లా సొరకాయ ఇట్లా బీరకాయలు అయితే ఇట్లా కిందికైతే ఉన్నాయన్నమాట. అంటే ఇట్లాగే ఉండాలి ఖచ్చితంగా.
అట్లా ఉంటే కోసుకునే దానికి దానికి దీనికి
కోసుకోవడానికి.
పొడుగు
బాగుంటుంది.
ఆ!
కాయ పొడుగు
అది.
పొడవు వస్తాయి కాయలు.
హ్మ్. ఇక్కడ చూడండి. వర్షం వల్ల కొద్దిగా ఎఫెక్ట్ అయితే పడింది ఈ కాయ మీద. చూడొచ్చు.
వర్షం పడితే దెబ్బతింటుంది.
హ్మ్.
అయిపోయింది. ఈ టైంలో ఇట్లా వర్షం పడి ఇంకా స్టార్ట్ అయ్యి ఇరవై రోజులు. ఆడతాకు.
దీంట్లో అయితే కొయ్యలేదంట రైతులు ఈరోజు. ఇట్లా ఉంటాయండి కొయ్యని దాంట్లో అయితే ఇట్లాగే ఇట్లాగే ఏలాడబడి సొరకాయ పొడవు చూడండి ఎట్లుందో, ఇట్లా ఉంటాయి.
కాయలు సరిపోతుంది. ఫస్ట్ అట్లనే చెప్పాల, ఈ విధంగా ప పందిర్లు వేసుకుంటే కాయలు ఇట్లా కాస్తాయి, ఇట్లా ఉంటాయి అని. ఈ కొయ్యల కాయలు ఇట్లా
ఖచ్చితంగా తీగ చెట్లకి ఇట్లా పందిర్లు అయితే ఖచ్చితంగా వేయాల్సిందేనండి, వేయాల్సిందే. ఇట్లా పంట పొలాలు వేయడం వల్ల చాలా మందికి కూలి వాళ్ళకి ఉపాధి కలిగించినట్టు కూడా ఉంటుందండి అవకాశము.
అవకాశం
కూలి ఎంత దీనికి కొయ్యనీకి వస్తే?
లేబర్ కూలీ ఐదు వందలు.
రెండు వందలే
లేబర్ కూలీ ఐదు వందలు కట్ చేసిన మొగళ్ళకు, ఆడళ్ళకు వచ్చి రెండు వందల యాభై రూపాయలు.
మరి దీర్ఘాలు.
ఆడవాళ్ళకు ఈ కటింగ్కు రెండు వందల యాభై రూపాయలు,
ఆడవాళ్ళకు, మగవాళ్ళకైతే ఐదు వందలు.
ఐదు వందలు. మళ్ళా పూట అన్నం పెడతారు,
ఓకే.
కూలి
కూలీ రెండు వందల యాభై ఆడవాళ్ళకు,
మగవాళ్ళకు ఐదు వందలు.
ఐదు వందలు.
ఒక పూట భోజనం రైతుదే.
ఒక పూట భోజనం రైతు. ఇదండి, చూసారు కదా ఏంటి ఎట్లా పరిస్థితి అనేది.
ఇట్లా ఉంటుంది కూరగాయల తోటల పరిస్థితి ఈ విధంగా ఉంటుంది.
కూరగాయల తోటల వ్యాపారం అంటే ఇట్లాగే ఉంటుంది మా సైడు. చూసారు కదా
అది
రెండు దారులు పట్టుకో.
అది.
ఇప్పుడు కాయలు ఇట్లా ఉండాలి.
పొడవు మా బాగా
వర్షం వర్షం పడి అట్లా వెగలాంటే ఇట్లా వర్షం పడకుండా ఇట్లా ఉండాలి.
వర్షం పడకుండా ఇట్లా ఉంటాయండి. ఇంత జంపుగా అయితే ఉంటాయి సో బీరకాయలు. చూసారు కదా.
వర్షం పడితే అయిపోతాయి.
ఓకే. ఇవల్ల ఇంకా కొయ్యలేనివి కదా ఇవి, కొయ్యలేని తీగలు అనుకుంటా ఇవి. కొయ్యలేదన్నమాట ఇక ఇవి అక్కడి నుంచి ఈ రేపు కోస్తారనుకుంటా ఇవి.
రేపు కొయ్యాలని.
ఇవల్ల కొయ్యలేదండి, రేపు కోస్తారేమో, రేపు వస్తారు లేబర్ మనుషులు. అది ఆడవాళ్ళకైతే ఏ టైం నుంచి ఏ టైం వరకు?
పొద్దున ఏడుకొస్తారు, రెండు గంటలకు పోతారు. పొద్దున ఏడుకొస్తారు, రెండు గంటలకు పోతారు.
రెండు గంటలకు పోతారంట. పొద్దున ఏడు గంటలకు వచ్చి రెండు గంటలకైతే వెళ్ళిపోతారు. మగ కూలి వాళ్ళకైతే ఒక పూట భోజనం ఇచ్చి ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఇట్లా ఉంటుందండి రైతు యొక్క కష్టం, ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే ఒక రైతు యొక్క కష్టం ఒక రైతుకే తెలుస్తుంది ఏంటి ఎట్లా అనేది. ఇది
వర్షం పడి అంతా దెబ్బతింటుంది.
హ్మ్. దెబ్బ వర్షం మొన్న నాలుగు, ఐదు రోజులు వదలకుండా పట్టింది. సో, దానివల్ల కొద్దిగా ఎఫెక్ట్ అయిందనమాట.
ఏం కాదు.
సో, చూశారు కదా రైతు యొక్క ఆవేదన ఏంటి, ఎట్లా ఉంటది. ప్రతి ఒక్క పంటకి ఏదో ఒకటి ముడిపడే ఉంటదండి. ఎందుకంటే ఇక్కడ పండించిన వాళ్ళ దగ్గర తక్కువ రేటుకి తీసుకొని పోయి ఆహ్, బిజినెస్ చేసుకునేటోళ్ళు ఎక్కువగా ఉపాధి ఇంకా ఎక్కువగా ఆహ్, లాభం పొందాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక పది నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఆహ్, ఎక్కువగా అమ్ముకుంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వరకు ఇట్లాగే జరుగుతుందన్నమాట. ఆహ్, ఇక్కడ నుంచి తక్కువ రేటుకి వాళ్ళు అంగా అక్కడ అమ్ముకోవడంలో ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఫలితాన్ని అయితే పొందుతారు. సో, ఎవరికైనా కానీ మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే ఇట్లాంటివి వీడియోస్ అయితే చేసి పెట్టడానికి రెడీగా ఉన్నాను అనమాట. కొత్త వాళ్ళు చూస్తున్న వాటిలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా, ఓకేనా? బాయ్.